హలో అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో రెస్టారెంట్ స్టైల్లో మష్రూమ్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వీటిని పుట్టగొడుగులు అని కూడా అంటారు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఇక్కడ నేను రెండు వందల గ్రాముల మష్రూమ్స్ని తీసుకున్నాను. ఈ మష్రూమ్స్ని కట్ చేసే ముందు ఇలా మీద పొరని తీసేసుకోవాలి. ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని ఇందులో ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక్కొక్క మష్రూమ్ని తీసుకొని రెండు లేదా నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసుకోవాలి. ఇలా ఉప్పు నీటిలో వేయడం వల్ల మష్రూమ్స్ లేటుగా అయినా నల్లబడకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ కర్రీలోకి పేస్టుని ప్రిపేర్ చేసుకుందాము. మూడు టమాటాలని చిన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మూడు పచ్చిమిర్చిని మరియు కొన్ని కాజు కూడా వేసుకుంటున్నాను. మూడు యాలకులను, నాలుగు లవంగాలను కూడా వేసుకుంటున్నాను. ఒక చిన్న కప్పు పెరుగు వేసుకొని దీని అంతా కూడా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీదకి ఒక ప్యాన్ తీసుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ముందుగా కట్ చేసిన మష్రూమ్స్ని ఇందులో వేసుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై చేయడం వల్ల మష్రూమ్స్ నుండి నీళ్ళు ఊరుతాయి కాబట్టి రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత వీటిని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి రెండు పావుల నూనె వేసుకోవాలి. ఇందులోకి ఒక బగారాకు, మూడు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. ఇవి లైట్గా వేగగానే రెండు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలని వేస్తున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలని లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు పొడిని ఇందులో వేసుకోవాలి. ముందుగా రెడీ చేసిన పేస్టుని ఇందులో వేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. రెండు పచ్చిమిర్చిని ఇలా చుంచి వేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. ఇదంతా కూడా స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని చేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది మీద తేలిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్నర కారం పొడి, ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ గరం మసాలా, కొద్దిగా మిరియాల పొడి వేసుకొని ఇది మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోవాలి. ఇందులోకి గ్రేవీకి సరిపడా నీళ్ళను వేసుకోవాలి. ముందుగా రెడీ చేసిన మష్రూమ్ని ఇందులో వేసుకొని కలిపేసుకోవాలి.
మూడు నిమిషాల పాటు గ్రేవీలో మష్రూమ్స్ని ఉడకనివ్వాలి. కొద్దిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రెస్టారెంట్ స్టైల్లో మష్రూమ్ కర్రీని ఎంతో ఈజీగా చేసేసుకున్నాము. ఈ రెసిపీని మాత్రం అస్సలు మిస్ కావద్దు. ఈ రెసిపీ చపాతీలకైనా రైస్లకైనా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.